BRS మాజీ మహిళా కార్పొరేటర్ గాదం విజయను కించపరిచే విధంగా మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ నాయకులు క్షమాపణ చెప్పాలని BRS నాయకులు కిరణ్ జీ డిమాండ్ చేశారు. గోదావరి ఖనిలోని టీబీజీకేఎస్ కార్యాలయంలో బుధవారం BRS నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఎండిన గోదావరి కారణంగా ప్రజలు, రైతులు పడుతున్న ఇబ్బందులను గుర్తించి ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి గోదావరి గోస పేరిట యాత్ర చేపడితే యాత్రకు వచ్చిన స్పందనను చూసి ఓర్వలేని నాయకులు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం జరుగుతుందని తెలిపారు. కొందరు నాయకులైతే మహిళను కూడా కించపరిచే విధంగా మాట్లాడడం జరిగిందని, కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ ప్రశ్నించారు. గాదం విజయ రాజకీయాలకు వచ్చినప్పుడు చడ్డీలు కూడా వేసుకుని వారు ఇప్పుడు గాదం విజయను కించపరుస్తూ మాట్లాడడం సరికాదన్నారు. మాజీ మహిళా కార్పొరేటర్ను కించపరుస్తూ మాట్లాడిన దాసరి విజయ్ గాదం విజయకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. లేని ఎడల తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు.
ఆ పాదయాత్రను మన కోరుకంటి చంద్రన్న ఆధ్వర్యంలో మొదలుపెట్టినాము. బొడ్డు రవీంద్రన్ ఆలోచన మేరకు పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొని 6 రోజులు నిరంతరము పాదయాత్రగా 180 కిలోమీటర్లను విజయవంతం చేసి ఆ విజయవంతంలో సంబరాలను మన రాష్ట్రం మొత్తం కూడా చూస్తూ గోదావరిఖని ప్రజలు కూడా మా బాధను రాష్ట్రం మొత్తానికి తెలియజేసినందుకు చాలా గోదావరిఖని ప్రజలు, రామగుండం నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా హర్షిస్తూ ఉంటే ఇక్కడ ఓర్వలేక కొంతమంది కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్లో ఉన్న కొంతమంది చెంచాలకు ఇది ఓర్వక ఏదో చందర్ గారికి ఉనికి లేదు అనే విధంగా చెప్పుకుంటూ, ఇంకేదో అభివృద్ధి చేయలేదని చెప్పుకుంటూ ఇలా రోజుకొక ప్రెస్ మీట్ పెట్టి మా ఉనికిని మేము కాపాడుకునే విధంగా కాంగ్రెస్ నాయకులు అసత్య ప్రచారాలు BRS party మీద చేస్తూ వీడియోలు పెట్టడం సరైనది కాదు. గాదం విజయ్ గారి పైన దురుసు ప్రవర్తన అంటే ఒక స్థాయి కాదు నీది బిడ్డ. నువ్వు ఆమె రాజకీయాల్లోకి వచ్చి రాజకీయంలో తిరిగిన రోడ్డెక్కి తిరిగిన నాడు నువ్వు పుట్టను కూడా పుట్టలేదు. అటువంటిది నీతో అనిపిస్తున్న ఈ ఎమ్మెల్యే గారికి ఇంతైనా చిత్తశుద్ధి ఉంటే ఒక మహిళ పట్ల మీరేమో అక్కడ గొప్పలు చెప్పుకుంటున్నారు రాష్ట్రంలో మా ఇందిరమ్మ పాలన, మా ప్రజాపాలన, మేము ప్రజల పట్ల చాలా మర్యాదపూర్వకంగా ఉంటామని చెప్పేసి మేము అక్కడ ఆడ రేవంత్ రెడ్డి ఇక్కడ ఈ ఎమ్మెల్యే అంటుంటే ఇక్కడ మీ కిందున్న నాయకులు, యువ నాయకులు ఒక మహిళ పట్ల కాళ్ళు మొక్కినా అనుకుంటా, చీటర్ అనుకుంటా మహిళను పట్ల ఇలా మాట్లాడుతుంటే మీరు ఏం సంకేతం ఇస్తున్నారు? మహిళల పట్ల మీకున్న మర్యాద ఇదేనా? అంటే మహిళలు రోడ్డుకెక్కి ప్రజల సమస్య మీద మాట్లాడకూడదా? అంటే మీరు అనుకునే విధంగా ఇంట్లోనే మహిళలు ఉండాలనా? మీకు ఇంతైనా మహిళల మీద మీకు గౌరవము మర్యాద ఉన్నట్లయితే ఇలాంటి మాటలు మీరు ఖండించాలి. మీ కింద మీ నాయకులు మాట్లాడుతుంటే మీ ఎమ్మెల్యేగా మీరు ఏం చేస్తున్నారు? మహిళా సోదరి పట్ల అనుచిత మాట్లాడితే ఇప్పటి వరకు మీ స్పందన లేదు. ఖచ్చితంగా చెప్తున్నాం బిడ్డ, ఏదైతే కాంగ్రెస్ నాయకులారా మీరైతే మాట్లాడి వెనక్కి తీసుకొని మా తల్లి లాంటి గాదం విజయ గారికి పాదాభివందనాలు చేయాలని కోరుకుంటూ.